చిత్తూరు జిల్లా కార్వేటి నగరం మండలంలోని ఎక్సైజ్ కార్యాలయం సమావేశంలో ప్రభుత్వ whip MLA doctor VM Thomas, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, ఆయన కుమార్తె నియోజకవర్గ ఇన్ఛార్జ్ కృపాలక్ష్మిపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. కల్తీ మద్యం అంశంపై మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి కుమార్తె అయిన కృపాలక్ష్మి మాట్లాడటాన్ని ఆయన ఖండించారు. ఈ వ్యాఖ్యలను గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రజలు జీర్ణించుకోలేరంటూ థామస్ తీవ్రంగా మండిపడ్డారు.
నిన్న మీ అందరికీ తెలుసు, కార్వేటి నగరం మండలంలో ఇదే ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ దగ్గర కృపాలక్ష్మి ఒక బ్యానర్ పెట్టుకొని ఒక వింతైన వినూత్నమైన సిగ్గులేని ఒక ధర్నా చేశారు. ఆ ధర్నా టైటిల్ ఏంటంటే నారావారి కల్తీ మద్యం అంట. నేను ఒకటే అడుగుతున్నా కృపాలక్ష్మికి, నేను ఏదైనా మాట్లాడితే మీ అందరికీ జ్వరం వస్తుంది, లేదంటే బీపీ వచ్చేస్తుంది. సో కాబట్టి నేను న్యాయంగానే ఈరోజు మాట్లాడాలా, ఎక్కడ కూడా మనం వచ్చి వాళ్ళని ఒక రేంజ్లో మాట్లాడొద్దు, వాళ్ళ మన రేంజ్లోనే లేదు. కాబట్టి ఈరోజు న్యాయంగా, ధర్మంగా, నీతిగానే మాట్లాడాలని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. వీళ్ళ బతుకే ఎట్లా ఉంటుందంటే, వీళ్ళు చేసేదన్నీ కూడా పనికి మాలిన వెధవ చేష్టలు. దీనికి మీనింగ్ ఏంటంటే, మొన్ననే మీరు చూసుంటారు, నారాయణ స్వామి గోవింద స్వామి, గోవిందయ్యనా గోవింద స్వామి, వాడిని కూడా స్వామినే పెట్టుకో, నారాయణ స్వామి గోవిందయ్య గోవింద స్వామి అంతా కలిపి ఈ పనికి మాలినోళ్లే ఏం చేశారు, మన దేవుడు లాంటి అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టి దాన్ని సతీష్ నాయుడు అనే అబ్బాయి పైన తోసేసి ఎలాగైనా సతీష్ నాయుడు అనే అబ్బాయిని జైలుకి పంపించాలనేదే ఈ నారాయణ స్వామి ముఖ్య ఉద్దేశం. ఇతను బతికే ఇంతే. ఎందుకంటే పాదిరికుప్పం హరిజనవాడిని పెట్టుకుని రాజకీయం చేసి ఈరోజు ఎమ్మెల్యే అయిపోయాడు. చేసేదంతా వెధవ పనులు, కానీ బయటకు వచ్చి మాట్లాడంతా వేదాంతం. అందులో ఒక భాగంగా ఈయన వేసిన నాటకంలో సంబంధమే లేని గోవింద స్వామి గోవిందయ్య ఈరోజు కటకటాల వెనుక ఉన్నాడు. అదేవిధంగా జగన్మోహన్ పార్టీ ఎట్లా ఉంటుందంటే, జగన్ రెడ్డి పార్టీ వీళ్ళు నరుకుతారు, కోడికత్తిగా డ్రామా ఆడుతారు, అదేవిధంగా దళితులను చంపి డోర్ డెలివరీ చేస్తారు. వీళ్ళు చిన్నాయన్నే గొడ్డలతో భయంకరంగా నరికి దాన్ని ఏమంటారంటే నారాసుర రక్త చరిత్ర అని వస్తారు. అంటే